6,000 మంది విద్యార్థులు ఉన్నారు. 189 పాఠశాలలు. అసోసియేషను నేను రాష్ట్ర అధ్యక్షుని కె కామయ్య మాట్లాడుతున్నా. మాకు సుదీర్ఘ మాకేంటంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ తాలూకా ఇష్యూస్ దాదాపు 11 సంవత్సరాల నుంచి ఉండిపోయినాయి. అవి గవర్నమెంట్స్ కొంత ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా మా అడ్మినిస్ట్రేషన్ లోపం వలన మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే 2014 నుంచి మెడికల్ రియంబర్స్మెంట్ రావట్లేదు. తర్వాతను 2018 నుంచి 21 వరకు ప్రభుత్వం రిలీజ్ చేసిన డిఏ ఏరియర్స్ అవి ఇవ్వట్లేదు. ఆ డిఏ ఏరియర్స్ హెడ్ ఆఫీస్ వాళ్ళు తీసుకుంటున్నారు. హెడ్ ఆఫీసులో పనిచేసిన ఉద్యోగస్తులందరూ డిఏ ఏరియర్స్ తీసుకున్నారు 18 నుంచి 21 వరకు. కానీ మిగతా కాలేజ్ అండ్ స్కూల్స్లో జిల్లాల్లో పనిచేసే వారికి ఎవరికి కూడా డిఎల్ రాలేదు. అలాగే జీతం ఎరియర్స్, పిఆర్సీ జీతం ఎరియర్స్ అవి కూడాను జనవరి 22 నుంచి ఆగస్టు 31 వరకు వాళ్ళు అక్కడ తీసుకున్నారు.
పిఆర్ జనవరి 22 ఆగస్టు
ఎవరు? హెడ్ ఆఫీసులో పనిచేసిన వాళ్ళు తీసుకుంటున్నారు, మాకు రాలేదు.
టీచింగ్ కమ్యూనిటీ
అలాగే ఈఎల్స్ ఏంటంటే encashment of earned leaves, retire అయిన వాళ్ళందరూ కూడాను హెడ్ ఆఫీసులో ఎంతమంది రిటైర్ అయినారో వాళ్ళందరూ తీసుకున్నారు, మావి మాత్రం రాలేదు. మాకు 23లో వాళ్ళు ఏంటంటే సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేశారు. మాకు బడ్జెట్ ఉంటేనే అప్లోడ్ చేయాలి. అయితే బడ్జెట్ ఉంది, అప్లోడ్ చేశారు, మావి రాలేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అవి ఏంటంటే ఫైనాన్షియల్లీ రన్నింగ్ అని చెప్పి అవి వెనక్కి పంపించారు. ఆ డబ్బులు ఏంటంటే ల్యాప్స్ అయిపోయినాయి. మరి హెడ్ ఆఫీస్లో వాళ్ళు పనిచేసిన వాళ్ళ తాలూకా ఈఎల్ బిల్స్ శాంక్షన్ అయినాయి. ఇది విచిత్రమైన విషయం. హెడ్ ఆఫీస్ వాళ్ళకి మాత్రం అన్నీ శాంక్షన్ అవుతున్నాయి, అన్నీ తీసేసుకుంటున్నారు. మరి వేరేజ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసిన వాళ్ళకి మాత్రం ఏవీ రావట్లేదు. తర్వాత అడ్మినిస్ట్రేషన్లో చాలా లోపాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే అడ్మినిస్ట్రేషన్లో పీజీఆర్ఎస్ ఉంది, public grievance redressal system. Public grievance redressal system ఎవరైనా అమరావతి అంటే మా ఆఫీస్ ఏంటంటే తాడేపల్లిలో ఉంటుంది. తాడేపల్లిలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో నలుమూలల నుంచి మా తాలూకా ఎంప్లాయీస్ స్ప్రెడ్ అయి ఉంటారు. ఎంప్లాయీ దాదాపు 400-500 కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసి వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదో గ్రీవెన్స్తో వెళితే ఆ గ్రీవెన్స్కి ఒక రిసీట్ కానీ, ఆ గ్రీవెన్స్ ఎప్పుడు రిడ్రెస్ అవుద్ది కానీ చెప్పడం ఉండదు. అది తీసుకొని పక్కన పడేస్తారు, దానికి గతి గతి ఉండదు. దానివల్ల ఏంటంటే ఎవరైనా గ్రీవెన్స్కి వెళ్తే వాళ్ళ తాలూకా పరిస్థితి ఏంటో అర్థం కాదు. అలాగే ఈ ఆఫీస్ అనేది ఉంది, గవర్నమెంట్ తాలూకా మ్యాండేటరీ. ఆ ఈ ఆఫీస్ కూడా అదైతే రెస్పాన్సిబిలిటీ ఎప్పుడు అతను అప్లోడ్ చేశాడు కంప్యూటర్లో, ఆ తాలూకా ఫైల్ ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. అట్లాంటి సిస్టమ్ కూడా మా తాలూకా గురుకుల ఆఫీసులో లేదనమాట. అది దాన్ని ఏం చేశారు, ఇక్కడ ప్రిన్సిపాల్ నుంచి సెక్రటరీ వరకు మొత్తం ఈ ఆఫీసులో మొత్తం ఫైల్స్ కానీ ఎస్ఆర్లు కానీ నడవాలి. ఒక్కొక్క ఎస్ఆర్ 6 మాసాలు సంవత్సరం కూడా ఉండిపోతున్నాయి. ఏ ఫైల్ ఎక్కడుందో తెలియదు, ఎవరి తాలూకా బిల్స్ ఎక్కడున్నాయో తెలియదు. అంత అగమ్యగోచరమైన పరిస్థితి ఉంది. ఇది పర్టికులర్గా అడ్మినిస్ట్రేషన్ తాలూకా లోపాల వలన, వాళ్ళని కరెక్ట్గా ఆపరేట్ చేయకపోవడం వలన ఈ తాలూకా ఇబ్బందులు ఎంప్లాయీస్ గత 11 సంవత్సరాల నుంచి ఫేస్ చేస్తున్నారు. పర్టికులర్గా గత 5 సంవత్సరాల నుంచి పెన్షనరీ బెనిఫిట్స్ రావట్లేదు. గత 7 సంవత్సరాల నుంచి ఈ డిఐ ఏరియర్స్ రావట్లేదు. అలాగే శాలరీ ఏరియర్స్, ఆ తర్వాతను శాలరీ ఏరియర్స్లో పర్టికులర్గా ఇది ఇంక్రిమెంట్ ఏరియర్స్ కూడా చాలామందికి ఉండిపోయినాయి, అవి రాలేదు. ఈలోపు చాలామంది చనిపోతున్నారు, అనారోగ్యంతో చనిపోతున్నారు. అనారోగ్యంలో ఉన్న వాళ్ళు వాళ్ళ తాలూకా ఆరోగ్యంగా అంటే బాగు చేయించుకోవడానికి, హాస్పిటల్గా బాగు చేయించుకోవడానికి డబ్బులు రావట్లేదు. ఏ రకమైన దాని మీద చర్యలు లేవు ఇంతవరకు.
పిల్లలు పెళ్లి చేయడానికి
తర్వాత మేము ఈ విషయాలన్నీ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీకి, చీఫ్ సెక్రటరీకి, చీఫ్ మినిస్టర్కి వీళ్ళందరికీ కూడా మేము అసోసియేషన్ తరఫునే కాకుండా ఇండివిజువల్స్తో రిజిస్టర్డ్ పోస్ట్లో 450 మంది లెటర్స్ పంపించాం. ఆ లెటర్స్ తాలూకా పర్యవసానంలో వాళ్ళు ఏం చేశారంటే ఈ మధ్యన అందరికీ ఒకటే ఆన్సర్. ఆ ఆన్సర్ ఏంటంటే మీ తాలూకా బిల్స్ అన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి, కాకపోతే గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తామని చెప్పి ఒకే ఆన్సర్ చెప్తున్నారు. మరి వాళ్ళు హెడ్ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళకి ఎలాగ ఇచ్చారు డబ్బులు, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి? గవర్నమెంట్ మాత్రం దీని మీద సీరియస్గా హెడ్ ఆఫీస్ తాలూకా అడ్మినిస్ట్రేషన్ మీద విజిలెన్స్ డిపార్ట్మెంట్కి కూడా మేము కంప్లైంట్ చేశాము. అదేమైందో మాకు ఇంకా తెలియదు. పర్టికులర్గా ఏం జరుగుతుందంటే మా హెడ్ ఆఫీస్లో మా సెక్రటరీ గారు, మీరు ఎంతమంది ఉంటారు, మీకు ఏమేమి రావాలి, మొత్తం అందరి దగ్గర కలెక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ తెండి, నేను చూస్తాను అన్నారు. అంటే సెక్రటరీకి హెడ్ ఆఫీసులో ఎంతమంది రిటైర్ అవుతున్నారు, ఎవరెవరికి ఎంత డబ్బులు అవసరము ఈ అడ్మినిస్ట్రేషన్లో అతనికి తెలియకపోతే అతను మా తాలూకు ఏరియర్స్ ఎప్పుడు ఇస్తారు?
ఇది జరిగే పనా అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఆ అడ్మినిస్ట్రేషన్ అక్కడ ఉంది. కాబట్టి ఈ విషయం మీదను ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మాకు తగిన చర్యలు చేపట్టి ఈ తాలూకా మొత్తం ఎరియర్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పి, తర్వాత మేము ఏంటంటే ఇంకోటి కోరాం, 2018 నుంచి 2019 నుంచి 2024 వరకు స్పెషల్ ఆడిట్ కండక్ట్ చేయమన్నాం. కొంత మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ అని మాకు డౌట్ ఉంది, అది కూడాను ఈ రోజు వరకు అది జరపలేదు, స్పెషల్ ఆడిట్ కండక్ట్ చేయలేదు. ఇది ముఖ్యమైన ఇబ్బందులు దీంట్లో ఉన్నాయి. కాబట్టి పర్టికులర్గా అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూసే ఉన్నాయి. గవర్నమెంట్ ఏదన్నా మాకు ఇంత బడ్జెట్ కావాలని వీళ్ళు పెడితే అది రిలీజ్ చేయకపోతే అప్పుడు గవర్నమెంట్ తాలూకా ప్రాబ్లం ఉన్నట్టు. గవర్నమెంట్ ప్రాబ్లం ఇక్కడ తక్కువ, అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లం ఎక్కువ. మా సెక్రటరీ ఏమంటారంటే, మీరు డబ్బులు ఇక్కడ ఫైనాన్స్ లేదు, మీరు ఫైనాన్స్ మ్యాటర్స్ మాతో డిస్కస్ చేయొద్దు, మిగతా ఫైనాన్స్ లేని మ్యాటర్స్ ఏమైనా డిస్కస్ చేయండి అంటే, రిటైర్ అయిపోయిన వ్యక్తికి ఫైనాన్స్తో సంబంధం లేకుంటే మిగతా మ్యాటర్స్ ఏముంటాయి? ఇది చాలా విచిత్రంగా అతను మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ తాలూకా పరిస్థితులు ఖచ్చితంగా గవర్నమెంట్ నోటీస్కి వెళ్ళాలి, ప్రభుత్వం దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాలని చెప్పి మా తాలూకా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరి తరపున నేను కోరుతున్నాను. Thank you. మేము టోటల్గా 450 మంది రిటైర్ అయ్యామండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా రిటైర్ అయిన వాళ్ళు ఒక 100 మంది ఉంటారు సార్. 550 మంది దగ్గర 600 మంది ఉంటారు. మాకు టోటల్గా ఏంటంటే ఈ ELs encashment of earned leaves, తర్వాతను 2018 నుంచి DA arrears, next salary arrears, PRC salary arrears, ఇవన్నీ కూడా హెడ్ ఆఫీస్ వాళ్ళు అన్నీ తీసుకున్నవే, మాకు ఇవ్వట్లేదు. అవి బడ్జెట్ పెట్టారా లేదా అనేదే మాకు తెలియదు. ఎంత బడ్జెట్ అవసరము, ఎంత బడ్జెట్కి ప్రపోజల్స్ పంపించారని కూడా తెలియదు. ఇట్లాంటి కండిషన్స్లో మేము ప్రస్తుతం నలిగిపోతున్నాము. చాలామంది పిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేక జబ్బుల బారిన పడి, అలాగే కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది అప్పుల పాలైపోయినారు, బ్యాంకు ఇన్సాల్వెన్సీ వచ్చేసింది. ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్తో ఎంప్లాయీస్ అంతా సతమతం అవుతున్నారు రాష్ట్రం మొత్తం మీదను. కాబట్టి దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం స్పందించి దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఏండి ప్రభుత్వం
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.